కొల్లాంలోని చెమ్మకనే ప్రాంతంలో పద్మరాజం అనే ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఆయనకు చాలా ఏళ్ల క్రితమే లగ్గమైంది. కానీ మొదటి భార్యకు సంతానం కాలేదు. ఇక ఏదో గొడవలు చేయబట్టి వాళ్ళిద్దరైతే విడిపోయినరు. అట్లా కొన్ని ఏండ్లు గడిచిపోయినాయి. పద్మరాజము క్యాటరింగ్ చేసుకుంటా బాగానే సంపాదిస్తుండు. ఆర్థికంగా కూడా మస్తు పైసలున్న వ్యక్తే. ఇక ప్రశాంతంగా గడుతున్న తన జీవితంలో గాలికి పోయే కంపెనీ కదా ఎక్కడో తలగబెట్టుకున్నట్టు పద్మరాజంకు తన దూర బంధువుల అమ్మాయినిచ్చి పెళ్లి చేసడానికి అతని చుట్టాలు బంధువులు అదేందో గాని మస్తు ఆసక్తి చూపెట్టిర్రు. కానీ ఇప్పటికే నాకు 50 ఏళ్ళు వచ్చినాయి, ఇప్పుడు లగ్గం చేసుకొని ఏం వెలగబెట్టాలని మస్తు మొత్తుకున్నాడు. కానీ ఆయన చుట్టాలు ఈయన నాశనం కోసమే కదా పట్టుబట్టినట్టు ఆ అమ్మాయి కూడా 34 ఏళ్ళు ఉంటాయి, ఇప్పటిదాకా ఆమె కూడా లగ్గం కాలేదు, నీ ఫోటో కూడా ఆమెకు చూపెట్టినావు, నిన్ను మెచ్చింది, నువ్వు కూడా ఒంటరి పక్షంలో ఒక్కనివే ఉంటున్నావు కదా, నీకు తోడు ఉంటదని బలవంతంగా ఇచ్చి లగ్గం చేసిర్రు. అంతేకాదు ఆమెకు బేకరీ ఐటమ్స్ తయారు చేసుడు కూడా వచ్చు, ఒక బేకరీలో కూడా ప్రస్తుతం పనిచేస్తుంది, మంచి జబర్దస్త్గా అయితే బేకరీ ఐటమ్స్ తయారు చేస్తుందని చెప్పిర్రు. మొత్తానికైతే ఎట్నో చేసి పద్మరాజును ఒప్పించిర్రు, ఆయన లగ్గం చేసుకున్నాడు. ఇక తనకంటే 16 ఏండ్ల వయసు తక్కువ అమ్మాయిని లగ్గం చేసుకున్నాడు పద్మరాజం. పైగా 34 ఏండ్ల వయసులో కూడా ఆమె మస్తు అందంగా ఉంటది. అయితే అంత అందగత్తెకు 35 ఏండ్లు వచ్చినా లగ్గం ఎందుకు కాలేదో ఎవ్వలకు కూడా తెలియదు. అట్లా రెండో భార్యగా అనిల పద్మరాజం జిందగీలకు అడుగు పెట్టింది. ఇక లేటు వయసులో పెళ్లి కదా, ఆల్రెడీ నా దగ్గర పైసలు ఉన్నాయని పెళ్లి ఖర్చు అంతా ఆయననే పెట్టుకున్నాడు. అప్పటి నుంచి వెళ్ళి అందమైన భార్యను మంచిగానే చూసుకుంటుండు పద్మరాజం. ఇద్దరు కలిసి క్యాటరింగ్ వ్యాపారం చూసుకుంటున్నారు. ఇక 50 ఏళ్ళ వయసు అయినా గానీ లగ్గం చేసుకున్నాక మనోడు ఉత్తనే ఉంటాడా? ఈ పెద్ద మనిషి పర్ఫార్మెన్స్ కు 3 ఏళ్లకు ఒక కొడుకు అయితే పుట్టిండు. ఇక దీంతో ఇలా జీవితంలో మరిన్ని సంతోషాలు వచ్చినాయి. అట్లా కొన్ని ఏండ్లు గడిచినాయి. కొడుకు స్కూల్ కూడా పోతుండు. అయితే పద్మరాజంకు చిన్నగా మెల్లగా 60 ఏండ్లు వచ్చినాయి. మెల్లమెల్లగా క్యాటరింగ్ బిజినెస్ ను పెద్ద చేసిండు పద్మరాజం. ఇక అలా భార్య ముచ్చట కత్తే కొడుకు పుట్టిన కాడికెళ్ళి ఇంటికాన్నే ఉంటుంది అనిల. పిల్లగాన్ని తయారు చేసుడు, అన్నం కూర అండుడు, కొడుకును స్కూలుకు తీసుకుపోయి తీసుకొచ్చుడు, ఇవే ఆమె డ్యూటీ. పద్మరాజం రోజు ఆళ్ళ పొద్దుగాలనే పనిపోతాడు. ఇక అసలు కథ గీడికెళ్ళి మొదలైతది. అనిలకు స్కూల్ దగ్గర ఒక వ్యక్తి పరిచయం అయిండు. అతని పేరు హాసన్. బాగా డబ్బులున్న వ్యక్తి, పైగా 30 ఏళ్లకు మించి ఉండడు. అయినే కూతురును స్కూల్ మీద బైక్ తీసుకొచ్చేటోడు రోజు. ఇట్లా అనిలనేమో వాళ్ళ కొడుకును, హాసనేమో వాళ్ళ కూతురును తీసుకొచ్చడానికి స్కూల్కి పోయిన కాడ ఇద్దరి సూపులు కలిసినాయి. ఇక చూడటానికి పిల్లగాడు మంచిగా కనబడేసరికి కన్నా ఆర్పకుండా ఆయననే చూసుడు మొదలుపెట్టింది. ఇక హాసను ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసరికి దగ్గరకు పోయి మెల్లగా మాట్లాడు మొదలుపెట్టిండు. మాట మాట కలిసి పరిచయాలైనాయి. పరిచయాలు కాస్త ఫోన్ దాకా వచ్చింది. అటెండ్గా మెల్లమెల్లగా అది అక్రమ సంబంధానికి దారితీసింది. ఇక ఈ అనిల బాయ్ ఫ్రెండ్ అయిన హాసన్కు ఏసోంటి పని కూడా లేదు. తండ్రి బాగానే సంపాదించి పెట్టిండు. అనిలకు బేకరీ ఐటెంలు తయారు చేసుడు వత్తదని మెల్లగా ఆయనకి చెప్పింది. ఇక మొత్తం మీద ఇద్దరం కలిసి బిజినెస్ పెడదామని అనుకున్నారు. కానీ అనిలకు వేరే వ్యక్తితోని వ్యాపారం పెడతా అంటే ఆమె భర్త ఒప్పుకోడని ఆమెకు బాగా తెలుసు. అందుకే మెల్లగా భర్తను గోకుడు మొదలు పెట్టింది. ఎట్లా నేను ఇంటికాడ ఖాళీగానే ఉంటున్నా, బేకరీ నడుపుడు కూడా, బేకరీ ఐటెంలు కూడా నెంబర్ 1 గా తయారు చేస్తా, మంచిగా వ్యాపారం చేసుకుంటే నెలకు 50,000 దాకా మిగులు అని పద్మరాజంను అట్నో ఇట్నో వేసి రాత్రిపూట అయితే మెప్పించింది. మొత్తం మీద 5 లక్షలు ఖర్చు పెట్టి బేకరీ షాపును పెట్టించిండు. కానీ ఆ పెద్ద మనిషికి ఆయన భార్య చేస్తున్న పనుల గురించి తెలియదు. తన భార్యకు షాప్ పెట్టించి ఈయన క్యాటరింగ్ బిజినెస్ ఈయన చూసుకుంటుండు. ఇక అనిల బాయ్ ఫ్రెండ్ ఏమో ఆ బేకరీకి పార్ట్నర్షిప్ తీసుకున్నాడు. లాభాలు అత్తేనేమో నీ భర్తకి, నష్టాలు అత్తే నేను చూసుకుంటా అని చెప్పిండు. ఇక ఏమేమన్నా తక్కువ తిన్నదా, బేకరీల పార్ట్నర్షిప్పే కాదు పడక మీది కూడా పార్ట్నర్షిప్ ఇచ్చింది. అట్లా చాలా రోజుల నుంచి అటు బిజినెస్ ఇటు ఇలా ప్రేమ వ్యవహారం రెండు నడుస్తున్నాయి. కానీ పతివ్రత శిరోమణి చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంటికి వచ్చినాక రోజు పొద్దుకంగా గంటల గంటలు ఫోన్ మాట్లాడుతుండే. ఈ ఎన్నెల్లేంది ఈ మధ్య ఫోన్ బాగా మాట్లాడుతుందని పద్మరాజంకు అనుమానం వచ్చింది. ఏంది సంగతి గంటల గంటలు ఫోన్ మాట్లాడుతున్నావు అని అడిగితే ఏదో షాప్లో ఉన్న పనులతో మాట్లాడుతున్నావు అని బుకాయించుడు మొదలుపెట్టింది. ఇదేదో కథకే వచ్చింది కదా, నాకు తెలకుండా ఇది ఏదో నడిపిస్తుందని అనుమానపడ్డాడు. ఒకరోజు అనిలకు తెలకుండా రహస్యంగా పోయి బేకరీ దగ్గర చూసిండు పద్మరాజం. ఒక అందమైన ఐసి పిల్లగాడు బేకరీ కౌంటర్ దగ్గర కూర్చొని నవ్వుకుంటా అనిలతోని మాట్లాడుతుండు. ఇద్దరు కిల్ల కిల్ల నవ్వుకుంటా మస్తు సేపు అయితే ముచ్చట పెట్టుకున్నారు. ఇక సాయంత్రం కాగానే అతను ఓమ్ని వ్యాన్ లా రాత్రి 8:30 గొట్టంగా అనిలను ఎక్కించుకొని ఆయననే స్వయంగా అనిలను ఇంటి దగ్గర దించుడు కండ్ల నిండార చూసిండు పద్మరాజన్. మొత్తం మీద ఇంటి దగ్గరకు వచ్చినాక ఇద్దరికి ఈ ముచ్చట మీదకెళ్ళి మస్తు లొల్లులైనాయి. అయినే నా బిజినెస్ పార్ట్నరు అంతకు మించి ఏం లేదని భర్తకు నచ్చ చెప్పింది అనిల. కానీ ఆ ఏరియా మొత్తం వాళ్ళ అక్రమ సంబంధం గురించి తెలిసిపోయింది. ఇక ఈ ముచ్చట గురించి పెద్ద మనుషుల మధ్య పంచాది కూడా అయింది. నా పెట్టుబడి పైసలు నాకు కావాలని హాసన్ చెప్పిండు. నా పైసలు నాకు ఇస్తే నేను బేకరీ నుంచి వెళ్ళిపోతా అని కూడా చెప్పిండు. అందరి మధ్య లొల్లి కొంచెం పెద్దగానే అయింది. ఇక పెద్ద మనుషులు పంచాయతీలా ఒక డేట్ పెట్టి ఆ డేట్ లోపు హాసన్కు పైసలు ఇయ్యాలే, ఒకళ్ళ జోలికి ఇంకొకరు పోవద్దని చెప్పిర్రు. ఆడికి అందరు చల్లబడ్డరు. ఇక ఈ పెద్ద మనిషి పద్మరాజం తన భార్యతోని ఏం చెప్పిండంటే, బేకరీ గీకరీ అన్ని బంద్ చేయి, ఆడిపోయి నువ్వు హాసన్ గాంతోని ఆటలాడుతున్నావని నాకు గట్లనే ఊరోళ్ళందరికీ తెలిసిపోయింది. ఇప్పటికే మానం ఇజ్జత్ పోయింది, ఇప్పటికైనా గమ్మున ఇంటికాడ కూసోమని చెప్పిండు. కానీ మన అందగత్తె అనిలకు హాసన్తోని అలవాటైన పానమే, అద్దన్న ఇంటలేదు, రోజు పోతుంది బేకరీకి. ఏమన్నంటే బేకరీ ఐటమ్స్ అన్ని ఖరాబ్ అవుతాయి, లాస్ అత్తది మళ్ళా అని బుకాయిస్తుంది. అవసరమైతే నేను ఒక్కదాన్నే నా బిజినెస్ చేసుకుంటా అని పెద్ద మనిషితోని గట్టేనే ఒర్రింది. ఇక హాసనేమో నాకు నా పైసలు కట్టేదాకా బేకరీలో వచ్చే లాభాలు తీసుకుంటా అని రోజు పోతుండు బేకరీకి. ఇద్దరు కలిసి దుకాణం ఎనుకున్న రూమ్లో అసలు దుకాణం పెడుతుర్రు. ఇంట్లో పద్మరాజంకు ఆయన భార్య అనిలకు రోజు గొడవ అవుతుంది. ఒకరోజు పద్మరాజం మస్తు ఆలోచనలు పడ్డాడు, మస్తు కోపానికి వచ్చిండు. నాకు లగ్గం వద్దంటే అద్దనంగా దీన్ని నాకు తలగబెట్టిర్రు, ఇదేమో ఇప్పుడు వేరేటోని తలిగింది, చెప్పినా ఇంటలేదు, ఇక దీని బాయ్ ఫ్రెండ్ ను సంపే తీరుతా అని పట్టుబట్టిండు. ఆయనతో ఒక రోజు 5 లీటర్ల పెట్రోల్ కొనుక్కొని ఎవ్వలేని జాగల బండి పట్టుకొని అనిలకు ఫోన్ కొట్టిండు. ఏడున్నవే అంటే ఏసీ కార్లా ఇంటికి వస్తున్నా అని చెప్పింది. సరే అయితేనే గాని నా బండి పంచర్ అయింది, నన్ను కూడా జరా ఇంటికాడ డ్రాప్ చేయమని చెప్పిండు. ఆ సరే సరే అత్తున్నా, లొకేషన్ పంపు, ఆన్నే ఉండు అని చెప్పింది. పద్మరాజము పెద్ద ప్లాన్ తోటి అక్కడనే ఉన్నాడు. అటు ఇటన చీకటైంది, కార్ వచ్చింది. ఇక కార్ అచ్చుడుతోనే పద్మరాజం ఒక సైకో లెక్క ఆ కారు మీద బండలేసుడు మొదలుపెట్టిండు. లోపలున్న అనిల ఎంత మొత్తుకున్నా గానీ వినలేదు. అటెనక ఎంబడి తెచ్చుకున్న పెట్రోలు కారు మీద పోసి అగ్గి తలగబెట్టిండు. పద్మరాజం భార్య అనిల కథ ఆ కార్లనే సుఖాంతమైంది. ఆ కార్లున్న ఆమె బాయ్ ఫ్రెండ్ కూడా పరలోకానికి పోయిండు అనుకోని పట్టరాని సంతోషంతో పోలీస్ స్టేషన్ పోయి కథ మొత్తం చెప్పి లొంగిపోయిండు పద్మరాజం. కానీ వెనకసిరి తెలిసిన అసలు ముచ్చట ఏంటంటే ఆ కార్లో వచ్చిన ఇంకో పిల్లగాడు ఆమె బాయ్ ఫ్రెండ్ కాదట. హాసన్ను తీసుకొని పోతే పద్మరాజం తిడతాడని పాపం వేరే పని పిల్లగాడిని తీసుకొని వచ్చిందట అనిల. చూసిండ్రా, ఎవడో వేసిన పాపానికి అట్టిగా వేరే పిల్లగాడు పేయంత కాలిపోయి సావు బతుకులు ఉన్నాడు. ఇప్పుడు అనిలనేమో పేయి సుఖం కోసం ప్రయాసపడి అట్టిగా పానం పోగొట్టుకున్నది. పద్మరాజం జైలుకు పోయిండు. ఇక పాపం ఇలా కొడుకు మాత్రం ఒంటరి అయిపోయిండు.